మహిళల్ని దేవతల్లా పూజించే దేశంలో ఇట్టా ఓ పార్టీ పెద్ద మనుషులు గొట్టాల ముందు కూకని ఎట్టా పెడితే అట్టా మాట్లాడుతున్నారు. ఎన్నికల్లో ఓటేయకుండా ఓడించారని చెప్పి మొదట్లో రాష్ట్రాన్ని అలకల్లోలం చేసి ప్రజల మీద పగ తీర్చుకోవాలని చూశారు. తాడేపల్లి బంట్రొత్తి బాబాయ్ ఆ సజ్జల మహిళల్ని ఏకంగా సంకరజాతని తిట్టాడు. ఆ సజ్జలకు గట్టిగా బుద్ధి చెప్పాల్సిందే అని షర్మిల చెల్లై తెగ ఫైరింగ్ అయిపోయింది. సజ్జలను బొక్కలో ఎట్టించడానికి డిప్యూటీ స్పీకర్ త్రిబులార్ రంగంలోకి దిగారు. Sajjala Ramakrishna Reddy సరైన టైంలో ఉచ్చులో చిక్కాడు. తనకు తానుగా వచ్చి గోతిలో పడ్డాడు. ఎరక్కపోయి వచ్చాడు, ఇరుక్కుపోయాడు. అరే వైసీపీ వాళ్ళంతా ఇట్టాగే చేస్తుంటారు. ఎవడు తవ్వుకున్న గోతిలో ఆడే పడతాడన్నట్టు వైసీపీ నాయకులంతా తాము తవ్వుకున్న గోతుల్లో తామే పడిపోతున్నారు. కర్మ కర్మ ఊరికే ఎట్టా ఇడిచిపెట్టిద్ది, ఎంటాడి ఏటాడిద్ది. అవన్నీ ఎటగాని వైసీపీ నాయకులు మొత్తానికే బరితెగించేశారండి. ఇది మాత్రం అందరికీ కళ్ళకట్టినట్టు అర్థమైపోతున్నది. వాళ్ళు ప్రజల సమస్యల మీద పోరాటం చేయడం మానేసి ప్రజల మీద పోరాటం చేయడం మొదలెట్టారు. ఎన్నికల్లో ఓటేయకుండా ఓడించారని చెప్పి మొదట్లో రాష్ట్రాన్ని అలకల్లోలం చేసి ప్రజల మీద పగ తీర్చుకోవాలని చూశారు. హత్యలు అల్లర్లతో నానా హంగామా చేద్దామని చూశారు. కానీ కూటమి ప్రభుత్వం అట్లాంటి ప్రయత్నాలన్నింటినీ ముందే అడ్డుకుంది. అక్కడ పప్పులు ఉడకలేదని చెప్పి ఇప్పుడు డైరెక్ట్గా ప్రజల మీదే అటాక్ చేస్తున్నారు. ఆడాలని కూడా చూడకుండా ఎట్ట పెడితే అట్ట తిడుతున్నారు. తాడేపల్లి బంట్రొత్తి బాబాయ్ ఆ సజ్జల మహిళల్ని ఏకంగా సంకరజాతని తిట్టాడు. అసలు ఆ ఉడికి ఉడకని ఉండ్రాయి మొహపొడికి సంకరజాతి అంటే ఏటో తెలుసా? దాని అర్థం ఏటో తెలుసా? ఆడాలను పట్టుకుని అంత మాట మాట్లాడతాడా? అది కూడా కెమెరాల ముందు భయం లేకుండా అట్ట ఎట్ట మాట్లాడతాడు? మహిళల్ని దేవతల్లా పూజించే దేశంలో ఇట్టా ఓ పార్టీ పెద్ద మనుషులు గొట్టాల ముందు కూకని ఎట్ట పెడితే అట్ట మాట్లాడుతున్నారు. అదేటయ్యా అని అడిగితే మా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాం, అడిగితే ఇంకా తిడతాం అన్నట్టు చేస్తున్నారు. సైకోలు సైకోలు అంటున్నారంటే మరి ఇట్ట చేస్తే అనరా? ఇప్పటికే అమరావతి మహిళల్ని దారుణంగా అవమానించాడని ఆ అక్కుపక్షి ఛానల్ యాంకర్ కొమ్మినేనిని బొక్కలో ఎట్టారు. కోర్టు పద్నాలుగు రోజులు రిమాండ్ విధించింది. కొమ్మినేని తర్వాత కలుగులో దాక్కున్న ఆ రామకృష్ణ అనేవాడిని కూడా రేపో మాపో బొక్కలో ఎడతారు. అన్నింటికి ముంచిన పెద్ద విషయం ఏంటంటే Sajjala Ramakrishna Reddy సరైన టైంలో ఉచ్చులో చిక్కాడు. తనకు తానుగా వచ్చి గోతిలో పడ్డాడు. ఇప్పటికే సజ్జల పెద్ద మూర్ఖుల్లా మాట్లాడాడు అని జగనన్న చెల్లెలు షర్మిల ఓ రేంజ్లో ఆడుకుంది. అప్పట్లో కొడుకు సజ్జల భార్గవరెడ్డితో సోషల్ మీడియాలో తన మీద కూడా ఎట్టబెడితే అట్ట పోస్టింగ్లు ఎట్టించాడు. ఆ సజ్జలకు గట్టిగా బుద్ధి చెప్పాల్సిందే అని షర్మిల చెల్లై తెగ ఫైరింగ్ అయిపోయింది. జగనన్న అందరినీ అక్కచెల్లెమ్మలు అక్కచెల్లెమ్మలు అని పిలుస్తుంటాడు కానీ ఇంట్లో సొంత చెల్లైకే మర్యాద లేదు అని బాధపడింది షర్మిల. అదట్ట ఉండని కానీ పెద్ద విషయం ఏంటంటే సజ్జలను బొక్కలో ఎట్టించడానికి డిప్యూటీ స్పీకర్ త్రిబులార్ రంగంలోకి దిగారు. అమరావతి మహిళల్ని పిశాచులు రాక్షసులు అంటమే కాకుండా సంకర తెగ అని కుల వివక్షతో మాట్లాడాడు. సజ్జల మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులెట్టి బొక్కలో ఎట్టాలని రఘురామకృష్ణరాజు గారు డీజీపీకి ఫిర్యాదు చేశారు. అటు అమరావతి మహిళల మీద వైసీపీ మీడియా చేసిన కామెంట్లు చూసి జాతీయ మహిళా కమిషన్ కూడా సుమోటోగా కేసు కట్టింది. అలా సంగతేటో చూస్తామని గట్టిగానే వార్నింగ్లు ఇచ్చింది. భయం లేని కోడి చికెన్ షాప్ ముందుకెళ్లి తొడగొట్టినట్టు వైసీపీ నాయకులు వైసీపీ మీడియా భయం లేని కోడిలా తయారైంది. వాళ్ళకి గట్టిగా బుద్ధి చెప్పే రోజు దగ్గర పడింది. అన్నింటికి మించి కొమ్మినేని బొక్కలోకి వెళ్ళాడు. తర్వాత సిప్పకూడు తినేందుకు వెళ్ళేది సజ్జలే.